అందరికీ నమస్తే అండి. యాక్చువల్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తేదీన అంటే ఎల్లుండి పుంగనూరు వెళ్లాల్సి ఉంది. పుంగనూరులో దారుణంగా హత్య చేయబడ్డ బాలిక కుటుంబాన్ని ఆయన పరామర్శించాల్సి ఉంది. ఆ ఘటన గత ఎనిమిది రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. సో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తేదీన జరిగిన ఘటన మీద పోలీసులు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. ఆ పాపకు అలా జరిగింది, ఇలా జరిగింది, అది ఇది అని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో బాగా హడావిడి చేశారు. ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా దాన్ని బాగా విపరీతంగా రాజకీయ రచ్చ చేశారు. సాక్షిలో కూడా రోజు వార్తలు రాస్తూ వచ్చారు. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పుంగనూరు వెళ్ళాలి, ఆ ఘటన మీద కొంచెం సీరియస్గా స్పందించాలి, రాజకీయంగా వాడుకోవాలి, ఆ కుటుంబాన్ని పరామర్శించాలి, ఓదార్చాలి అని అనుకున్నారు. కాకపోతే అనూహ్యంగా ఆ ఘటనలో కొన్ని వాస్తవాలు బయటకు వచ్చాయి. సో దాంతో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలా వద్దా అనే సందేహంలో పడ్డారు. ఎందుకంటే ఆ పాప మీద ఏదైనా అఘాయిత్యం జరిగి అలా ఉండుంటే వెళ్ళి ఓదార్చడానికో, రాజకీయం చేయడానికో, పొలిటికల్ స్టేట్మెంట్లు ఇవ్వడానికో బాగుండేది. కానీ అక్కడ జరిగిన కొన్ని ఆర్థిక లావాదేవీల కారణంగా, చట్ట వ్యతిరేక లావాదేవీల కారణంగా ఆ అమ్మాయిని బలిగొన్నారు. సో దీనికి రాజకీయానికి సంబంధం లేదు. ఇది పూర్తిగా కుటుంబాల కుటుంబాలకు సంబంధించిన, ఆ కుటుంబానికి సంబంధించిన వ్యవహారం. ఆ తండ్రి చేసిన తప్పులకు సంబంధించి ఆ మహిళ అలా పాపాన్ని మూటగట్టుకుంది. సో ఇక్కడ రాజకీయంగా సబ్జెక్ట్ ఏమీ దొరకలేదు. సో అందుకే వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దని కొంచెం ఆలోచించే తరుణంలో, వైసీపీ పునరాలోచన పడిన తరుణంలో వాళ్ళకి ఇంకో విషయం తెలిసి కంప్లీట్గా డ్రాప్ అయిపోయారు. ఇంకో విషయం ఏంటంటే, పుంగనూరు నియోజకవర్గంలో ప్రస్తుతానికి అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కూడా నియోజకవర్గంలోకి రానివ్వట్లేదు అక్కడ టీడీపీ వాళ్ళు. అక్కడ టీడీపీ శ్రేణులు స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కూడా పుంగనూరు నియోజకవర్గంలోకి అడుగు పెట్టనివ్వట్ల. మాటి మాటికి ఎదురెళ్తున్నారు, ఎదురుదాడి చేస్తున్నారు, అసలు ఒప్పుకోవట్ల, రోడ్డు ఎక్కుతున్నారు, ఆందోళన చేస్తున్నారు. అలాగే మిథున్ రెడ్డి గారు కూడా ఒకసారి ఏదో మాజీ ఎంపీ గారికి ఇంటికి వచ్చారని వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ చేశారు. ఎందుకు? గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంగళ్ళు దగ్గర అలాగే పుంగనూరులో కూడా చంద్రబాబు గారి మీద రాళ్ళదాడి చే రాళ్ళదాడి చేసి నానా యాగి చేసి చంద్రబాబు గారి మీద ప్లస్ పుంగనూరు నియోజకవర్గంలో దాదాపుగా రెండు వందల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద తీవ్రమైన నాన్ బెయిలబుల్ కేసులు కట్టారు, నాన్ బెయిలబుల్ సెక్షన్లు నమోదు చేశారు. సో అవన్నీ కూడా అక్కడ టీడీపీ క్యాడర్ మనసుల్లో బలంగా నాటుకుపోయాయి. దాంతో చాలా రోజుల పాటు అక్కడ ఉన్న కార్యకర్తలు ఇల్లు వదిలేసి ఎక్కడికో దూరంగా వెళ్లాల్సి వచ్చింది. భయం భయంతో బిక్కుబుక్కుమంటూ గడపాల్సి వచ్చింది.
అవన్నీ మనసులో పెట్టుకున్నారు అక్కడ టీడీపీ కేడర్. సో ఎప్పుడైనా ఎప్పటికైనా సరిగ్గా టైం రాలేకపో రాకపోద్దా అని ఎదురు చూశారు. అందుకే ఆ టైం కోసమే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని రానివ్వలేదు, మిథున్ రెడ్డి గారిని రానివ్వలేదు ఆ ఆ ఎఫెక్ట్ కారణంగానే. సో తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పుంగనూరు వస్తున్నారు, రాబోతున్నారు అని తెలుసుకొని అక్కడ టీడీపీ శ్రేణులు సేమ్ ప్రతిఘటించడానికి రెడీ అయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను అడ్డుకోవడానికి రెడీ అయ్యారు. సేమ్ చంద్రబాబు నాయుడు గారిని ఎలా గత వైసీపీ వాళ్ళు ట్రీట్ చేశారో ఇప్పుడు టీడీపీ వాళ్ళు కూడా అలాగే రెస్పాండ్ అవ్వాలి, అలాగే అన్ని రకాలుగా కూడా ప్రతిఘటించాలి, ఎదుర్కోవాలి, రానివ్వకూడదు అని అన్ని రకాలుగా కూడా సిద్ధమయ్యారనమాట. సో ఆ విషయం ముందుగానే అక్కడ వైసీపీ వాళ్ళకి తెలిసింది. సో ఆల్రెడీ కొంచెం ఇబ్బందుల్లో అక్కడ ఎమ్మెల్యే గారే నియోజకవర్గానికి వెళ్ళట్లేదు, సో అక్కడ కొంచెం ఇబ్బందుల్లో ఉంది, క్యాడర్ కూడా అంత యాక్టివ్గా లేరు. ఈ టైంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే వీళ్ళు అడ్డుకుంటే ఖచ్చితంగా గొడవ అయ్యి కేసులు ఎదుర్కోవడం తప్ప ఇంకేమీ లేదు. అదే ఎన్నికలకు ముందు అనుకోండి, ఎన్నికలకు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉన్నప్పుడు అనుకోండి, వాళ్ళు వెళ్ళినప్పుడు అడ్డుకుంటే దాన్ని రాజకీయంగా సింపతి కోసం వాడుకోవచ్చు, పొలిటికల్గా వాడుకోవచ్చు. కానీ ఇప్పుడు అటువంటి దాడులు ఏమైనా జరిగినా కేసులు ఎదుర్కోవాలి తప్ప ఈ నాలుగున్నరేళ్ళు దాంతో పోరాడలేరు. సో అందుకే ఇవన్నీ ఆలోచించిన వాళ్ళు ఒకటి అక్కడ పొలిటికల్ సబ్జెక్ట్ లేదు, రెండు టీడీపీ వాళ్ళు అడ్డుకుంటే సరిగ్గా ప్రతిఘటించడానికి శ్రేణులు సిద్ధంగా లేరు, ప్లస్ కేసుల భయం వెంటాడుతోంది, ప్లస్ గతంలో తప్పులు చేశారు కాబట్టి అనవసరంగా అన్యాయంగా అక్రమంగా చంద్రబాబు గారి పర్యటనను అడ్డుకున్నారు కాబట్టి దానికి ప్రతీకారంగా ఖచ్చితంగా టీడీపీ శ్రేణులు ఉంటాయి కాబట్టి వాళ్ళని అడ్డుకోలేరు కాబట్టి మానేశారనమాట. అంటే అనవసరమైన గొడవలు ఎందుకులే, ఇష్టం లేక. Thank you.